హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు రెసిపీ మనకి తక్షణ శక్తిని, ఉపవాసాన్ని చేస్తూ ఉంటారు కదండి కార్తీక మాసంలో, తక్షణ శక్తిని ఇస్తుందండి. ముందుగా మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో చేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకి శక్తిని ఇవ్వటమే కాకుండా మనకు ఉపవాసం వల్ల వేడి చేస్తుంది కదండి, వేడి చేయటం ఒళ్ళుని చల్లబరుస్తుంది, మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. పూర్తిగా చూడండి. మా ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి మనకి బియ్యము, అలా సగ్గు బియ్యము, సేమియా అలాంటి వాటితో కాకుండా పాయసం చేసుకోవటం అనేది ప్రతిదీ చేసుకుంటూ ఉంటాం కదా ఇంట్లో పాయసాలు. అలాంటి వాటితో కాకుండా ఏమీ లేకుండా పాలతో, గసగసాలతో పాయసం చేసుకోవచ్చండి. నేను వచ్చేసి ఒక 2 స్పూన్లు బియ్యం వేసాను. బియ్యము, జీడిపప్పు ఒక పెద్ద స్పూను, హోల్ ఉన్నవి వేసుకోవచ్చు జీడిపప్పు. నెక్స్ట్ వచ్చి గసగసాలు 50 గ్రామ్స్ వేసేయాలి. గసగసాలు అన్నీ డ్రై రోస్ట్ చేసేసుకొని చక్కగా బాగా డ్రై రోస్ట్ అయ్యేటట్టు సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకొని మనము మిక్సీ జార్లో బాగా వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ చేసుకోవాలి. తర్వాత ఒక అర లీటర్ పాలు తీసుకోవాలి. అర లీటర్ పాలు, చిక్కటి పాలు తీసుకోవాలండి. కాచి చల్లార్చినవైనా పర్వాలేదు, మామూలుగా పచ్చి పాలైనా పర్వాలేదు. ఎందుకంటే మనం కాగబెడతాం కాబట్టి ఏ పాలైనా పర్వాలేదండి. సిమ్లో పెట్టుకొని చక్కగా బాగా మీగడ కట్టేటట్టు మనము మరిగించుకోవాలి. తర్వాత దానికి తగ్గట్టు పంచదార కూడా వేసుకోవాలి. పాలను తగ్గట్టు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదండి, మరుగుతున్నప్పుడు మనం చేసుకున్న పేస్ట్ అనేది దాంట్లో వేసుకోవాలి. ఇది గసగసాలకి చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయండి. ఒంటికి చలవ చేస్తుంది, ఇంకా మనకి గ్యాస్ అనే సమస్య అనేది రాకుండా ఉంటుంది, మనకి నిద్ర లేని సమస్య కూడా తీరుతుందండి. ఇది మామూలు టైముల్లో కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. నిద్ర పట్టకుండా ఉన్నప్పుడు ఈ పాయసం చేసుకుని చూడండి, 10-10 నిమిషాల్లో నిద్ర పడుతుంది. అది మనం కొంచెం దగ్గరగా అయ్యే వరకు కొంచెం ఒక 5 నిమిషాలు పడుతుందండి. అంతసేపు ఎక్కువసేపు ఏం పట్టదు. చక్కగా 5 నిమిషాల వరకు అలా తిప్పుతూ మరిగించుకోవాలి. మరిగించుకుంటూ ఒక పక్కన మనం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. మనకి కావలసిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా మనకి ఇష్టమైనవి వేయించుకోవచ్చు. నేనైతే జీడిపప్పు ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాను. జీడిపప్పు, కిస్మిస్.
జీడిపప్పు కిస్మిస్ వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది చేస్తున్నప్పుడే నెయ్యి సువాసన మనకి ఇంటి నిండా బాగా గుమాయిస్తుందండి, చాలా బాగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది గసగసాల పాయసం అంటారు. మీరు ఎప్పుడైనా తయారు చేసుకున్నారా? తయారు చేసినట్టయితే మీరు ఎలా తయారు చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా కిస్మిస్లు వేయించేసుకోవాలి. ఏదైనా సరే మనము పొయ్యి సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మాడిపోకుండా చక్కగా వంట అనేది సక్రమంగా వస్తుందండి. ఇదిగోండి కిస్మిస్లు కూడా వేగిపోయాయి. నెయ్యి తీసి పక్కన పెట్టేసుకొని మనము గసగస అది పాయసం అనేది మరిగించుకుంటున్నాం కదా, అది మరిగించుకోవాలి. ఇంకొంతసేపు చిక్కపడాలండి. 5 నిమిషాల్లో చిక్కబడిపోతుంది. దాంట్లో చిక్కబడడానికి మనము బియ్యం అనేది వేసాం కదండి, ఒక్క స్పూన్ అనేది బియ్యం వేసాం. గసగసాలు, ఇంకా కావాలనుకుంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు. కొబ్బరి ఇష్టం ఉన్న వాళ్ళు కొబ్బరి కూడా వేసుకోండి. కొబ్బరి కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉంటుంది. అదిగోండి దగ్గరకు వచ్చేసింది. మనకి చెయ్యి తిరుగుతున్నప్పుడే దగ్గర పడుతుంది అనేది తెలుస్తుంది. వీడియోలో కనిపిస్తుంది కదండి, చాలా దగ్గరికి వచ్చేసింది అది. మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకోవటమే. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న గసగసాల పాయసం ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. మీరు కూడా మీ కుటుంబ సభ్యులందరికీ పెట్టండి, ఖచ్చితంగా చాలా బాగుంది అంటారు. నచ్చిందా అండి? మరి నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. గసగసాల పాయసం రెడీ. మరొక వీడియోతో మీ ముందుకు.